ఈ టీం వచ్చే వరకు మీ టీం కోసం ఈ మధుర గీతం మీకోసం.
నేను గాలి గోపురం, నీవు ప్రేమ పావురం.
ప్రాణం పోయినా ఏక వాళ్ళనిస్తానా?
వీడో టాక్సిక్ అబ్బాయి.
నాకు ఏడుపు వస్తుందిరా.
మేడం, ఇక్కడ ఎవరు ఫోన్ అతికిచ్చారు మేడం.
మజా ఆయా.
హలో మిస్టర్ శివమణి, స్టేషన్కి వచ్చారా?
రాకుండా మీ ఫోన్ ఎలా ఎత్తుతాం సార్?
బోర్డు చూడమ్మా.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
సార్ లేగండి, చూసిన చాలు లేగండి.
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
సార్ కూర్చోండి సార్.
నువ్వే కూర్చో.
నాకు ఇంట్రెస్ట్ పోయింది లవడా.
బాబు మోహన్.
మత్తువదలరా వదలరా వదల.
బాబు ఎక్కడ చచ్చావయ్యా?
ఇక్కడే చచ్చాను. చిచి ఉన్నాను మ్యామ్. చెత్తలో లైట్ గా బుట్ట కనపడుతుంది సార్.
ఫోన్ అందులో పడే.
సార్ ఫోన్ పడేస్తే మీతో ఎలా సార్ మాట్లాడేది?
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy, so sweet.
నీతో మాట్లాడే ఫోన్ కాదు మిస్టర్ మణి, నువ్వు ఈ టీంతో మాట్లాడే ఐఫోన్.
సార్
అన్నయ్య కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే
చేయండి, మా ఆఫీసర్స్ మిమ్మల్ని ఫాలో అవుతున్నారు.
నిజంగా అవుతున్నారా మేడం? పడేస్తున్నా సార్. ఒక్క
పిచ్చగాడు కనపడుతున్నాడా?
మీరేనా సార్? Sir hi.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి.
సార్ ఈ ఫోన్ ఏం చేయమంటారు సార్?
సిమ్ వేసుకుని వాడుకో.
Excuse me.
Cool.
వాడితే మోహన్
కరాటే కిడ్డా?
కాదండి, ఫ్యాన్సీ డ్రెస్. స్కూల్కి వెళ్ళరంటే ఎదవేషాలు ఇస్తూ కిడ్నాప్ అయ్యాడు.
పెద్ద మాట అన్నాడు సార్ ఆడు.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను.
ఎవరికి? దోచిన డబ్బు.
మరి ఇదేంటి?
నా డబ్బు.
అన్ఫార్చునేట్లీ కొంత డబ్బు
ఫైట్ లో పోయిందా? చెప్పాను కదరా మైకిల్ సార్ షార్ప్ అని.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
మీ కష్టార్జితం, మీ కష్టం పగోడికి వెళ్ళకూడదు సార్, అది మీకే చెందాలి. Please take it. అది తెలియాలంటే ఫ్లాష్ బ్యాక్ వెళ్ళాలి.
డ్రగ్ ర్యాకెట్ లో అభి ఇంకా మైరన్ పట్టించాక మా లైఫ్ టర్న్ అయిపోద్ది అనుకున్నాం. కానీ యూటర్న్ అయింది. ముందు ఉద్యోగం నుంచి పీకేశారు, తర్వాత ఇంటి నుంచి గెట్టేశారు.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
రే పరిగెట్టరా ప్లీజ్. రే రా, రే తాత కూడా పోతున్నాడు రా. డిస్టింక్షన్ లో ఫెయిల్ అయ్యాం.
ఆ తర్వాత మా సాయశక్తులా ప్రయత్నించి అప్పు చేసి మరీ పాస్ అయ్యాం. ఇదిగోండి సార్ లంచం. ఉంచండి ఉంచండి చెప్తాను.
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడు.
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
I'm Deepa, head of the he team. అందరూ చాలా హ్యాపీగా ఉన్నట్టున్నారు.
Yes madam.
ఇవాళ్తో మీ హ్యాపీ డేస్ అయిపోయాయి.
వాహ్ క్యా సీన్ హై, వాహ్ క్యా సీన్ హై.
He team అంటే ఏంటో తెలుసా?
ఆడవాళ్ళకి she team, మగవాళ్ళకి he team.
Absolutely wrong. Let me make one thing clear. ఇదేమి 9 to 5 job కాదు. You are 24 hours on duty.
Yes ma'am.
Sir మీరు ఉద్యోగం చూడండి, 6 నెలల తర్వాత మీరు మీ సీట్లో ఉండరు, నేను ఉంటాను. కరెక్ట్.
మీ ఫోన్ ఆన్లోనే ఉండాలి, అది మోగగానే నా ముందు ఉండాలి.
కానీ మేము చేసే పనికి వచ్చే జీతానికి ఎడిడాస్కి అబీబాస్కి ఉన్నంత తేడా ఉండేది.
ఫోన్ కరెంటు బిల్లే కాదు, చివరికి హాస్పిటల్ బిల్ పే చేయాలన్నా అప్పు చేయాల్సి వచ్చింది.
కావాలి సార్, ప్రతి దానికి.
కిడ్నాపర్ దొరికాడు కానీ చేతిలో డబ్బు మొత్తం పోయింది మేడం.
డబ్బుదేముంది సార్, నా పిల్లాన్ని కాపాడారు, thanks.
ఒక మనిషి గురించి ఇంతలా తాపత్రయపడటం కూడా కరెక్ట్ కాదేమో.
Victim safety is our priority, డబ్బు కాదు. కిడ్నాపర్ని పట్టుకున్నావు కదా, గుడ్ జాబ్.
నైస్.